జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కండ్లపల్లి గ్రామంలో ఓ ఇంట్లో గుప్త నిధుల కోసం అని చెప్పేసి ఎనిమిది ఫీట్ల లోతు తవ్వగా ఆ తవ్విన తర్వాత కరెంట్ షాక్తో ఓ వ్యక్తి మృతి చెందిన ఘటన వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం వాళ్ళు గుప్త నిధుల కోసం అని చెప్పేసి దాదాపు ఎనిమిది ఫీట్ల లోయ అనేది ఒకటి నలుగురు వ్యక్తులు కలిసి తవ్విర్రు. ఆ తవ్విన క్రమంలో అక్కడ లైట్ కొరకని చెప్పేసి ఓ ప్లగ్ ఏర్పాటు చేసి ఆ ప్లగ్ ఇన్ని వాళ్ళు నిచ్చెన అనేది కూడా అక్కడ గొంతులో గోతిలో పెట్టంగా నిచ్చెనపై నుంచి మొగిలి పైకి ఎక్కే క్రమంలో తనకు కరెంట్ షాక్ తగిలి అక్కడే అక్కడికక్కడే మృతి చెందిన విషయం మనకు వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి వారికి సంబంధించిన కుటుంబీకులు ఉన్నారు, మొగిలి యొక్క కుటుంబీకులు ఉన్నారు. అసలు ఏం జరిగింది, మొగిలి ఎటు వెళ్ళిండో, ఏం చెప్పి వెళ్ళిండో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు మొగిలి ఎటు వెళ్ళిండో, మీకు ఏమని చెప్పి వెళ్ళిండో?
నేను పనికోతున్నాని సోమయ్య వచ్చిండు. సోమయ్య వచ్చి బండి మీద తీసుకుపోయిండు. ఇదే ఇది కూలి పనికే పోతాడు ఎప్పుడు ఆయనతోటి. అయితే నిన్న అట్లనే పోయిండు సారు, అట్లనే పోయిండు. కానీ ఇక ఇట్లా ఇక్కడనే ఊళ్ళోనే చేసిర్రట. మళ్ళా ఈడికెళ్ళి ఎప్పుడు అటు పోయిర్రో తెలియదు ఇక నాకు.
ఎవరు తీసుకుపోయారు, ఎన్ని గంటలకు తీసుకుపోయాడు?
సోమయ్య సోమయ్య అన్న వ్యక్తి ఆయన ఎనిమిది తొమ్మిది లోపు తీసుకుపోయిండు. తొమ్మిది లోపు తీసుకు.
అంటే మీరు సంఘటన స్థలానికి వెళ్ళారు, అక్కడ ఎట్లా ఉంది పరిస్థితి? ఇప్పుడు మొగిలి డెడ్ బాడీ తన ముఖం చూస్తున్న తనకి బొట్టు పెట్టినట్టు ఉంది. అసలు ఏం జరిగింది అక్కడ, మీరు చూసిన సంఘటన ఏంటి అక్కడ?
అది ఎట్లుందంటే మనిషి అప్పుడే బొట్టు పెట్టి ఆ కరెంట్ షాక్ పెట్టి అది చేసినట్టున్నది, మాకు అనుమానంగా ఉన్నది. ఆ మళ్ళీ ఇంకోటి ఏంటంటే పని చేసిన వాళ్ళకు బొట్టు అనేది కారిపోతుంది. ఆయన బొట్టు అప్పుడు అప్పుడే బొట్టు పెట్టినట్టు మాకు అనిపిస్తుంది. ఆ ఈ ఒడ్డ సోమయ్య అనేట ఆయన ఆ ఇంటి మహిళ ఆమె ఆమె ఇద్దరు కలిసి ఈ పన్నాగం పన్నారు.
అక్కడ ఎట్లా ఉంది? అక్కడ మీరు ఆ ఇంట్లోకి వెళ్ళి చూసారు కదా, అక్కడ ఏదైనా పూజలు చేసినట్టుందా లేకపోతే ఏంటి, మీకు ఏమైనా ఎట్లాంటి అనుమానాలు ఉన్నాయి అక్కడ?
పూజలు చేసిర్రు. ఒక ఎనిమిది పది ఫీట్ల గుంత తవ్విర్రు. అది వంటగది, రేకుల షెడ్డు వంటగది పది ఫీట్ల తవ్విర్రు. ఆ పొక్కకు ముందట ఇట్లా పట్టు వరిసినట్టు వరిసి ఆ నిమ్మకాయలు, మన బొట్టు, పసుపు, కళ్ళు, ఆ కోటర్ సీసాలు ఉన్నాయి ఆడ, అవన్నీ ఉన్నాయి ఆడ. అట్లా.
ఏం చెప్పి వెళ్ళిండు మీ నాన్న, ఏం చేసి?
నేను షాప్కి వెళ్తా రెగ్యులర్గా. నేను ఇంట్లో లేను. అయితే మమ్మీ ఉంది. మమ్మీకి సోమయ్య వచ్చి తీసుకుపోయిండట. డైలీ సోమయ్యనే తీసుకెళ్తాడు. అట్లనే మేము వర్క్ అట్లనే పోయిండని మేము అనుకున్నాం. కానీ అక్కడికి తీసుకెళ్ళి ఏం చేసిండో మాకు సోమయ్య మీదనే డౌట్ ఉంది. మరి ఏం చేద్దాం అనుకున్నారో కూడా తెలియదు.
బీర్పూర్ మండలం కండ్లపల్లి గ్రామంలో నిన్న ఒక వ్యక్తి కరెంటు షాక్తో చనిపోవడం జరిగింది.
దాంట్లో భాగంగా కేసు రిజిస్టర్ చేసేసి మా ఎస్ఐ గారు నేను సీన్కి వెళ్ళి దర్యాప్తు చేశాము. దర్యాప్తులో భాగంగా మాకు తెలిసింది ఏంటంటే నారవేణి మొగిలి అనే వ్యక్తి అనంతారం చెందిన అతను, జగిత్యాల రూరల్ మండల్. అతను తర్వాత ఇంకో మరో ఇద్దరు సోమయ్య, రాజు అని చెప్పేసి ముగ్గురు కలిసి కళ్ళపల్లి గ్రామంలో ఒక ఇంటిని ఎంచుకొని వాళ్ళందులో గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి ఒక ఎనిమిది ఫీట్ల పిట్టు తవ్వడం జరిగింది, గుంత తవ్వడం జరిగింది. దాన్ని ఆ గుంతలో నుంచి పైకెక్కుతున్న క్రమంలో అతను ఒక చిన్న ల్యాడర్ వేసుకొని పైకెక్కుతున్నాడు, ఐరన్ది. పైకెక్కుతున్న క్రమంలో అతని చెయ్యి ప్రమాదవశాత్తు ఎలక్ట్రిసిటీ స్విచ్ బోర్డుకు తగిలి విద్యుద్ఘాతంతో చనిపోయిండు. ఈ విషయంలో ఇప్పుడు ప్రస్తుతం మేము పోస్ట్మార్టం గురించి గవర్నమెంట్ హాస్పిటల్ జగిత్యాలలో ఉన్నాము. పోస్ట్మార్టం జరుగుతుంది. డాక్టర్ ఇచ్చే రిపోర్టు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ గారు ఇచ్చే రిపోర్టు మీద ఆధారపడి ఈ కేసులో ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తున్నాం.
కూలి పని కోసం అని చెప్పేసి తన ఇంట్లో నుంచి తీసుకువెళ్ళినట్టు తమ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కానీ అక్కడ చూసుకున్న పరిస్థితులు మాత్రం ఒక క్షుద్ర పూజలు చేసి గుప్త నిధుల కోసం ఎనిమిది ఫీట్ల గొయ్యి తవ్విన తరుణంలోనే తను విద్యుత్ శాఖకు గురై మృతి చెందినట్లు మనకు తెలుస్తుంది. ఇప్పుడే రూరల్ సిఐ సుధాకర్ కూడా ఘటనా స్థలానికి వెళ్ళి పరిశీలించారు. తదుపరి కుటుంబాల సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా ఓ ముగ్గురు వ్యక్తులను కూడా గుప్త నిధుల కార్యక్రమంలో పాల్గొన్న ముగ్గురు వ్యక్తులను కూడా అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లు కూడా తెలిపారు మన మీడియాకి. అదేవిధంగా చర్యలు తీసుకునేందుకు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి సరైన న్యాయం చేస్తాం బాధితులకు అని చెప్పేసి కూడా సిఐ సుధాకర్ తెలిపారు. జగిత్యాల నుంచి కెమెరామెన్ రవితో హరి, my3 news.